హాయ్ ఫ్రెండ్స్, పొలాల అమావాస్య వ్రత కథ గురించి తెలుసుకుందాము. ముందుగా ఈ కార్తీక మాసంలోని నెల రోజుల్లో పూజ చేయని వాళ్ళు ఈ ఒక్కరోజు పూజ చేసిన 31 ఒత్తులు వెలిగించి 365 ఒత్తు వెలిగించినా చాలు, ఈ నెలంతా సంవత్సరమంతా పూజ చేసిన పుణ్యఫలము దక్కుతుంది. మనము మధ్య మధ్యలోని పెట్టడం అవ్వదు కదా. ఈ 365 ఒత్తు వెలిగించిన మనం ఈ పొలాల అమావాస్య రోజు ఎంతో మంచిది. అయితే ఈ పొలాల అమావాస్య వ్రత కథ అయితే ఒకటి ఉంది. మీకు ఆ వ్రత కథని అయితే నేను మీకు తెలుగులోనైతే నేను చెప్తాను ఫ్రెండ్స్. పొలాల అమావాస్య కథని ఇప్పుడు నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది పాత స్టోరీ. పూర్వకాలంలోని ఒక గ్రామంలో ఏడుగురు అన్నతమ్ములు ఉండేవారు. ఏడుగురు అన్నతమ్ములకి వాళ్ళ భార్యలు పొలాల అమావాస్య చేసుకుందాం అనుకుంటూ ఉంటారు. ఇలాగా చిన్న కోడలు కొడుకు అయితే పొలాల అమావాస్య ముందు రోజు చనిపోవడంతో ఆ రోజు చిన్న కోడలు పొలాల అమావాస్య చేసుకోదు. ఇలా 6 సంవత్సరాలు గడిచిపోతుంది. అయితే మిగతా తోటి కోడలు దీనికి పొలాల అమావాస్య చేసుకునే ప్రాప్తి లేదు అని అవహేళన చేస్తూ ఉంటారు. ఇది తట్టుకోలేని చిన్న కోడలు చాలా బాధపడుతుంది. ఏడో సంవత్సరం కూడా ఏ ఆటంకము లేకుండా ఉండాలి అనుకుంటుంది. కానీ ఏడో సంవత్సరం కూడా అలాగే జరుగుతుంది. అయితే ఈ సంగతి ఎవరికీ చెప్పకుండా ఏడో సంవత్సరం పొలాల అమావాస్య తన తోడి కోడళ్ళతో చక్కగా చేసుకొని రాత్రి ఎవరికీ తెలియకుండా తన కొడుకుని తీసుకొని వెళ్ళి అక్కడ పాతిపెట్టి ఏడుస్తూ ఉంటుంది. ఈలోగా పొలాల తల్లి వస్తుంది. వచ్చి ఎందుకు ఏడుస్తున్నా, ఏమైంది అని అంటే, ఇలా 6 సంవత్సరాలు ముందు రోజు ఇలాగా నా కొడుకుకి అయ్యింది, మరి నేను పొలాల అమావాస్య చేసుకోలేదు, నా తోటి కోడలు అందరూ నన్ను అవహేళన చేస్తూ ఉండేవారు, అందుకే ఇప్పుడు కూడా అదే జరిగింది, కానీ ఎవరికీ తెలియకుండా నేను ఈ అమావాస్య చేసుకున్నాను అని ఏడుస్తూ బాధపడుతుంది. అప్పుడు పోలేరమ్మ తల్లి కరుణించి, చూడమ్మా ఈ అక్షింతలు నీ కొడుకుల సమాధుల మీద వెయ్యు అనేసి చెప్పేసి మాయమైపోతుంది. అయితే తను ఎంతో సంతోషించి అవి తన కొడుకు పేర్లు ఒక్కొక్క పేరు చెప్పితే ఒక్కొక్కరు దాని మీద అక్షింతలు వేస్తుంది. వెంటనే వాళ్ళు లెగిస్తారు. అమ్మ అని లెగడంతో తన కొడుకులు బతకడంతో ఆ చిన్న తోటి కోడలు ఎంతో సంతోషించి మిగతా తోటి కోడలికి చెప్పుతుంది. అందరూ ఎంతో సంతోషిస్తారు. ఆహా, పోలేరమ్మ తల్లి నీకు కరుణించింది అని వీళ్ళు ఈ తోటి కోడలు అందరూ కలిసి ప్రతి సంవత్సరము ఈ పొలాల అమావాస్య వ్రత కథ తెలుసుకుంటూ పూజలు చేసుకుంటూ సుఖశాంతులతో ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ పొలాల అమావాస్య వ్రత కథ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను నేను చెప్పే విధానము.